Hi friends, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో మనం ఏ పండుగకైనా ట్రెడిషనల్గా చేసుకునే పులిహోర అనేది గుళ్ళో ప్రసాదం టేస్ట్ వచ్చేలాగా ఏ విధంగా చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. దానికోసం స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని 50 గ్రామ్స్ వచ్చేసి వేరుశెనగపప్పు, 10 నుంచి 12 ఎండుమిర్చి ఈ విధంగా తుంచి వేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్స్ చొప్పున మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అయితే ఇక్కడ యాడ్ చేశాను. అలాగే ఒక చిటికెడు అంటే ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి పసుపు, అలాగే ఒక 4-5 పచ్చిమిర్చి ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఇవన్నీ లైట్గా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు ఒక 3-4 రెబ్బలు కరివేపాకు అయితే ఇక్కడ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ పోపులోనే ఇంగువ అనేది 1 టీ స్పూన్ అయితే నేను ఇక్కడ యాడ్ చేశాను అనమాట. ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే నానబెట్టుకున్న చింతపండునైతే బాగా ఈ విధంగా గుజ్జులాగా తీసుకొని మనం రైస్ ఎంతైతే తీసుకుంటున్నామో దానికి మన పులుపుకు తగ్గట్టుగా చింతపండుని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. నేను ఒక పావు కేజీ రైస్లోకి అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. దానికోసం ఒక 50 గ్రామ్స్ వరకు చింతపండు గుజ్జునైతే ఈ విధంగా యాడ్ చేసి రుచికి సరిపడా రాళ్ళ ఉప్పు కూడా వేసుకొని మనకి బాగా ఆయిల్లో బాగా చింతపండు గుజ్జు ఉడికి ఆయిల్ ఈ విధంగా సపరేట్ అయ్యే వరకు చింతపండు గుజ్జునైతే ఉడికించేసుకుందాం ఫ్రెండ్స్. తర్వాత ఇక్కడ మరింత టేస్ట్ రావడం కోసం పులిహోరలో నేను ఇక్కడ 2 టీ స్పూన్స్ అయితే బెల్లం పొడి అయితే యాడ్ చేసాను ఫ్రెండ్స్. అదైతే తప్పకుండా వేసుకోండి. మనం బెల్లం పొడి అనేది ఎందుకు యాడ్ చేస్తామంటే మనకి పులిహోరలో ఉప్పు తక్కువైనా ఎక్కువైనా మనకి ఆ బెల్లం అనేది మనకి టేస్ట్ని పెంచుతుంది అనమాట. మనకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా పులుసుని, చింతపండు పులుసుని ఈ విధంగా చేసుకొని ఈ విధంగా ఉడికించుకున్న రైస్లో ఈ విధంగా కలుపుకోవడమే. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.